అందరికీ నమస్కారం. ఈరో ఈరోజు జిఎస్టి సంబంధించి నరేంద్ర మోడీ గారు, అట్లాగే నిర్మలా సీతారామన్ గారు కూడా ఆర్థిక శాఖ మంత్రి అయిన మా మంత్రి అయినటువంటి ఒక మహిళ ఈ విధంగా జిఎస్టి ఎప్పుడూ లేని విధంగా జిఎస్టి బడుగు బలహీన వర్గాలకి, మధ్యతరగతికి అనుకూలంగా ఉంది. అట్లాగే ధనవంతులకు మాత్రం నలభై పర్సెంట్ జిఎస్టి వేశారు. ముఖ్యంగా ఆర్థిక సంస్కరణలు నరేంద్ర మోడీ గారు ఎలా ప్రవేశపెట్టారో అట్లాగే ఈ జిఎస్టి కూడా ఉంది. మే మెయిన్ రైతులకి ముఖ్యంగా జీరో పర్సెంట్ జిఎస్టి, ఇరవై ఐదు పర్సెంట్ ఇరవై ఐదు శాతం ఉన్న జిఎస్టీని పద్దెనిమిది శాతానికి, ఐదు నుంచి పద్దెనిమిది శాతానికి కుదించడం జరిగింది. నాలుగు స్లాబ్లు ఉన్న జిఎస్టీని రెండు స్లాబ్లుగా మార్చారు. దీనికి అంతటి కారణమైనటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్తూ, అట్లాగే నిర్మలా కిషోర్ నిర్మలా సీతారామన్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే మా మహిళా మోర్చా తరపున వారికి పాలాభిషేకం, వాళ్ళిద్దరికి కూడా పాలాభిషేకం చే చేయడం జరిగింది. ఇంకా ఇంకా కూడా ప్రతి మండలంలో, ప్రతి బూత్లో పాలాభిషేకాలు, ఇద్దరికి కూడా పాలాభిషేకాలు జరుపుతూ వారికి ధన్యవాదాలు చేయడము చేసే కార్యక్రమం చేపట్టినాము. భారత్ మాతాకి జై.